కాంగ్రెస్ ప్రభుత్వ తీరుతో నాగార్జున సాగర్ ఆయకట్టు రైతులు ఇబ్బందులు పడే అవకాశం ఉందని సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా పెద్దవూర మండలం పర్వేతులలో తెలంగాణ ఉద్యమకారుడు పల్లా మోహన్ రెడ్డి అనారోగ్యంతో మృతి చెందగా వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కృష్ణా జలాల పంపిణీ విషయంలో అశ్రద్ధగా ఉండడం వల్ల నీటి వాటాలో రాష్ట్రంలోని రైతులు నష్టపోయే ప్రమాదం ఉందన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఏం పట్టనట్లు వ్యవహరిస్తున్నారని జగదీష్ రెడ్డి మండిపడ్డారు.
ఎప్పుడు పండని పంట పొలాలను కూడా మనం పండించినాం, మన హక్కులు సాధించుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారిన తర్వాత పరిస్థితులు తారుమారైతున్నాయి. మీరందరూ కూడా, రైతులందరూ కూడా గమనిస్తున్నారు. కృష్ణాలో మన హక్కు లేకుండా తీసిపోయే పరిస్థితి ప్రమాదం తీసుకొచ్చిండ్రు. ప్రకాశం కృష్ణా బ్యారేజ్, మనం సాగర్ బ్యారేజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంతకాలం మన కంట్రోల్లో ఉంది. ఇప్పుడు వాళ్ళ చేతికి పోయింది, కేంద్రం చేతికి పోయింది. అది దాంతో వీళ్ళు ఏం చేయలేకపోతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేష్టలుడిగిపోయింది.